15 నుంచి 2000 దాకా ఉన్నాయి.
ఓకే అన్న. ఓకే అన్న.
ఓన్లీ 599. ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు.
ఓకే ఓకే. బెల్లో కూడా చాలా వెరైటీస్ ఉందండి.
ఇగో అన్న 2 టైప్స్ ఇగో.
ఓకే అన్న.
హలో అన్న,
మన షాప్ అడ్రస్ చెప్పండి అన్న.
మన షాప్ అడ్రస్ వచ్చేసి అన్న దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే 9th building Sai Vijay towers అని ఉంటుంది.
ఓకే.
గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది Swag Store అని.
ఓకే అన్న.
ఇంకోటన్నా మన దగ్గర ఫుట్వేర్ వచ్చినాయి అన్న.
ఫుట్వేర్. ఓకే అన్న. ఏ సైజెస్ ఉన్నాయన్న ఇందులో?
ఈ బ్రాండ్లో ఇందులో 7 నుంచి 10 వరకు ఉన్నాయన్న.
7 నుంచి 10 వరకు అన్న.
10 వరకు ఉన్నాయన్న.
ఓకే.
ఇగో అన్న, విత్ లెదర్ టైప్ కావాలంటే లెదర్ టైప్ ఉంది.
ఏ ప్రైస్ అన్న ఇది?
ఇందులో అన్న ఇందులో 2000 నుంచి ఉంటాయి అన్న.
2000 నుంచి ఉన్నాయన్న.
2000 నుంచి ఉన్నాయి. ఓన్లీ 2000 నుంచి ఉన్నాయి.
ఓకే. ఓకే అన్న. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
మన స్టోర్లో అన్న ప్రతి దాంట్లో అయితే ఒక 3 3 కలర్స్ ఉన్నాయి, 3 3 మోడల్స్ ఉన్నాయి ఇందులో ప్రతి దాంట్లో.
ఓకే అన్న.
ఇగో అన్న,
చాలా వెరైటీస్ ఉన్నాయండి ఈ స్టోర్లో.
మన స్టోర్ ఒక్కసారి విజిట్ అయిపోతే చాలా కలెక్షన్ తీసుకోవచ్చు.
ఓకే. ఏదైనా సేమ్ ప్రైస్ అన్న?
ఏదైనా సేమ్ ప్రైస్ అన్న. ఇందులో మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు.
ఓకే. చూసుకోవచ్చు, లెదర్ కూడా చూసుకోవచ్చు కావాలంటే మీరు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. లెదర్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూసుకోండి.
వచ్చు.
సో బ్రాండింగ్ తోటి కూడా ఉంటుంది ఈ బ్రాండ్లో.
ఓకేనా.
ఇగోనా బ్రాండింగ్ చూసుకో. ఇగోనా ఇదైతే అందరు తెలిసిందే అన్న బ్రాండ్.
అందరికి తెలిసిందే కదా అన్న ఇది. ఓకే.
మన దగ్గర వచ్చేసినాయి అన్న ఈ ఫుట్వేర్.
ఎన్ని ఏ సైజ్ ఉందన్న ఇందులో?
ఇందులో అన్న ఇందులో 7 నుంచి 10 వరకు ఉన్నాయి అన్న.
7 నుంచి 10 వరకు అన్న.
7 నుంచి 10 వరకు ఉన్నాయి.
ఓకే.
ప్రతి సైజులో దొరికిపోతాయి అన్న.
ఓకే.
మన స్టోర్కి ఒకసారి విజిట్ కాండి, లేకపోతే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కూడా స్క్రీన్ షాట్ పెట్టచ్చు.
ఓకేనా. ఏ ప్రైస్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న ఇందులో?
ఇందులో 15 నుంచి 2000 దాకా ఉన్నాయి అన్న.
15 నుంచి 2000 అన్న. ఓకే అన్న.
15 నుంచి 2000 దాకా ఉన్నాయి.
ఓకే అన్న.
ఇంకా అబోవ్ కూడా ఉన్నాయి.
ఓకే. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి ఫుట్వేర్లో కూడా.
చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి అన్న. ఒకసారి మన స్టోర్కి విజిట్ అయిపోండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే 9th building Sai Vijay towers అని ఉంటుంది.
ఫుడ్. okay.
దాని కిందనే ఉంటుంది అన్న గ్రౌండ్ ఫ్లోర్లో.
ఓకే అన్న.
పాన్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తామన్న. ఇందులో మీకు ఏం నచ్చినా సరే ఫుట్వేర్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు.
చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి ఫుట్వేర్లో కూడా.
చాలా ప్యాటర్న్స్ ఉన్నాయన్న.
ఓకే అన్న.
దగ్గర యాక్సెసరీస్ ఉన్నాయన్న. మన దగ్గర యాక్సెసరీస్లో అయితే ఇట్లా wallets, single fold, card holder ఇది.
వ్యాలెట్స్ అన్న. okay. Single fold అన్న. ఓకే అన్న.
ఇంకోటి ఇది ఉంది ఫుల్ లెదర్ ఈ బ్రాండ్.
ఓకే అన్న. ఏ ప్రైస్ అన్న ఇది?
ఇది ఓన్లీ అన్న 599 అన్న. Only 599.
Only 599.
ఏ Brand అయినా తీసుకోవచ్చు.
Okay. ఓకే. ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయన్న?
ప్రీమియం ఉన్నాయన్న. ఇలా మొత్తం 10 బ్రాండ్స్ ఉన్నాయన్న.
ఓకే అన్న.
వీడియోలు అన్నీ చూపించలేము కాబట్టి మినిమం ఏమేమి అయితే చూపిస్తున్నాము, మెయిన్ మెయిన్ ఏవైతే ఎక్కువ మన దగ్గర స్టోర్లో ఎక్కువ సేల్ అయ్యేటి అది చూపిస్తున్నా.
ఒక 5 బ్రాండ్స్ చూపి. ఓకే. సీలింగ్ ఎక్కువ. ఓకే అన్న.
ఫుల్ లెదర్ చూసుకోవచ్చు.
ఫుల్ లెదర్.
ఫుల్ లెదర్స్ వస్తాయి.
ఓకే అన్న. ఏదైనా సేమ్ ప్రైస్ అన్న?
ఏదైనా సేమ్ ప్రైస్ అన్న. ఇంకో అన్న Combo pack కూడా వస్తుంది with key chain to wallet, weightless అన్న.
Okay. Okay. Key chain with wallet. Okay. Weightless అన్న.
ఇంకోటి అన్న మన దగ్గర బెల్ట్స్ వచ్చినాయి అన్న.
బెల్ట్స్ అన్న. ఏమేమి బెల్ట్స్ ఉన్నాయన్న?
బెల్ట్స్ కూడా అంతే అన్న, 599 with premium quality.
Okay. Okay.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
అందులో ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి?
ఇందులో కలర్స్ వచ్చేసి 3-4 కలర్స్ వస్తాయి అన్న, ఓన్లీ 3-4 కలర్స్ వస్తాయి.
3. ఓకే.
ఇంకోటి ఏంటంటే మన దగ్గర 2 టైప్స్ బెల్ట్స్ ఉంటాయి.
2 టైప్స్ అన్న.
2 types, 2 in 1 use చేసుకోవచ్చు.
ఓకే.
ఇదిగోనా ఈ బ్రాండ్ ఇది.
ఓకే.
ఇదిగోనా 2 టైప్స్ యూజ్ చేసుకోవచ్చు దీన్ని. కొంచెం అన్న. ఇదిగోనా ఈ బ్రాండ్ ఉంది.
ఓకేనా. చాలా వెరైటీస్ ఉన్నాయన్న.
చాలా వెరైటీస్ ఉన్నాయన్న. ఇగో అన్న 2 టైప్స్.
బెల్ట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్న.
ఇగో
ఓకే అన్న.
black and tan colour.
Okay. Front back వేసుకోవచ్చా?
Front back రెండు చేసుకోవచ్చు.
Multi user.
Multi user ప్రతి బ్రాండ్లో ఉన్నాయి. కొన్ని బ్రాండ్స్లో వచ్చినాయి, కొన్ని కొన్ని బ్రాండ్స్లో రాలేదు.
ఓకే అన్న.
అట్లా సింగిల్ యూజ్ చేసుకోవచ్చు అట్లా.
ఓకే అన్న.
ఇంకోటైనా ఫుట్వేర్ వచ్చింది మన దాంట్లో.
ఓకే.
ఈ బ్రాండ్లో ప్రీమియం కలెక్షన్.
ఏ సైజ్ ఉన్నాయన్న ఇందులో?
ఇందులో 7 నుంచి 15 వరకు ఉన్నాయన్న.
7 నుంచి 15.
ఇగో అన్న ఇన్నర్స్ అన్న, Inners Trunks.
ఇన్నర్స్ అన్న. okay. Okay.
ట్రంక్స్లో అయితే 3 varieties ఉన్నాయన్న.
Okay. Triple pack అన్న.
బ్రాండ్స్ అయితే 3 బ్రాండ్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఏం బాక్స్ పీస్ అన్న మొత్తం?
మొత్తం బాక్స్ పీస్ అన్న.
ఎంత అవుతుందన్న కాంబో?
ఇందులో అన్న 800 నుంచి 1000 దాకా ఉంటాయి అన్న.
800 నుంచి 1000 అన్న.
1000 దాకా ఉంటాయి.
ఓకే.
ఓకే అన్న.